హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. నవరాత్రుల నైవేద్యాల సందర్భంగా ఈరోజు కట్టె పొంగల్ చేస్తున్నాను. పెసరపప్పు ముప్పావు తీసుకున్నాను. ఒక పావు బియ్యం పోసేసి కడిగి తీసుకొని వచ్చేస్తా. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని 4 స్పూన్లు నెయ్యి వేసుకొని అన్నీ వేయించుకోవాలి. నెయ్యి కాగిందండి. ప్రసాదం కాబట్టి నెయ్యి వేశాను, మామూలుగా అయితే నెయ్యి అవసరం లేదండి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, మిరియాల పొడి, జీలకర్ర. ఇదిగోండి బాగా వేగిపోయింది. నీళ్లు పోసేసేయాలండి. ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, నేను 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. మీకు కొంచెం పలచగా కావాలంటే కనుక 4 గ్లాసులు వేసుకోండి. బియ్యము పప్పు అంతా వేసేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 2 చిటికెలు పసుపు వేసుకోండి. నైవేద్యం కోసం కాబట్టి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ రానియండి, సరిపోతుంది. చూడండి మూత తీయంగానే కమ్మటి వాసన వస్తుందండి. ఇదిగోండి ఇలా అయిపోయింది చూడండి, చక్కగా అయింది. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. కట్టె పొంగలి నైవేద్యానికి రెడీ.